వృత్తులను బట్టే ముస్లిం ఈ వృత్తిలో ఉండేటువంటి వాళ్ళే ముస్లిం కమ్యూనిటీలో ఇస్లాం స్వీకరించడం వల్ల అక్కడ కూడా వాళ్ళు ఇదే వృత్తులు చేశారు అని చెప్పారు. అయితే మనుధర్మశాస్త్రం ప్రకారం కానివ్వండి, లేక సమాజంలో ఉండేటువంటి ఒక సాంప్రదాయం ఆచారం ప్రకారం కానివ్వండి, వివిధ రకాల వృత్తుల్లో ఉండేటువంటి బహుజనులని ఇప్పటికి కూడా గుడికి బడికి లేక చాలా చాలా ఆచారాలు మడికి దూరం పెడుతున్నారు. ముస్లింలో కూడా అలాంటి పద్ధతి ఉందా? ఇందులో నుంచి ముస్లింలో చేరినటువంటి వాళ్ళకు
ముస్లింలలో మీరు చెప్పినట్టు ఆయా కమ్యూనిటీస్ ఇస్లాం స్వీకరించిన తర్వాత, అంటే మీకు మనం ఇక్కడ ఇంకొక విషయం బలంగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, క్రిస్టియానిటీ స్వీకరించినప్పుడు వాళ్ళ పేరు సగం క్రిస్టియన్ పేరు సగం తెలుగు పేరు ఉండడం వల్ల వీరు ఏ కమ్యూనిటీ నుంచి క్రిస్టియానిటీ స్వీకరించారని అర్థం చేసుకోవడానికి ఒక ఆధారం ఉంటుంది, అర్థమవుతారు. నిజానికి చాలా క్రిస్టియానిటీ స్వీకరించినా మాల క్రిస్టియన్స్ని, మాదే క్రిస్టియన్స్ని, రెడ్డి క్రిస్టియన్స్ని, వెలమ క్రిస్టియన్స్ని ఇట్లా గుర్తుపట్టే అవకాశాలు ఉన్నాయి. కానీ ముస్లింలలో అది ఉండదు. ఒక్క తరంలోనే మీకు వృత్తి చేస్తూ ఉంటే వృత్తిని బట్టి అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. కానీ లేదంటే ఆ వృత్తిని కనుక వదిలేసుకుంటే వాళ్ళు ఏ కమ్యూనిటీ నుంచి ఇస్లాం స్వీకరించి అర్థం చేసుకోవడానికి ఆస్కారం ఉండదు, అవకాశాలు ఉండవు.
కష్టం.
ఎందుకంటే వాళ్ళ వేషభాషలు, పేరు వగైరా మారిపోతాయి. దాంతో వాళ్ళను ఏ కమ్యూనిటీ నుంచి ఇస్లాం స్వీకరించారు, ఏ కులం నుంచి ఇస్లాం స్వీకరించారు అనే విషయం మనకి ఆధారాలు లేకుండా పోతుంది. అది జరిగింది. అయినప్పటికీ నిజానికి అక్కడ దేశంలో కానీ, ఇక్కడ మన తెలంగాణలో కానీ, రాష్ట్రంలో కానీ ముస్లిం రాజుల పాలన ఉంది కాబట్టి చాలామంది మనము పాలక వంశాలు, మన పాలకులం మనం అనే ఒక భ్రమలో ఉండిండ్రు.
రాష్ట్రంలో కానీ
కానీ వాళ్ళకి దానివల్ల చాలా తక్కువ మంది అవకాశాలు పొందిండ్రు. కానీ మెజారిటీ ముస్లింలు పెద్ద అవకాశాలు పొందింది లేదు. కాకపోతే ఊర్లలో ముస్లింలుగా మారిన తర్వాత మిగతా వాళ్ళు వీళ్ళని చిన్న చూపు, అంటే అంటరాని వాళ్ళు గానో, సాకలోలు మంగళోలు ఇట్లా వాళ్ళని ఎట్లయితే చీప్గా చూస్తారో, అరేతూరని మాట్లాడతారో అట్లా మాట్లాడే అవకాశాన్ని మాత్రం పోవడం వల్ల వీళ్ళు కొంచెం గౌరవాన్ని పొందడం, సమాజంలో సమానత్వాన్ని పొందడం జరిగింది. కానీ వృత్తులు చేస్తున్న వాళ్ళు చాలా చోట్ల రకరకాలుగా ఉన్నారు. మొత్తం బనారస్లో ఉన్నారు, దేశవ్యాప్తంగా ఉన్నారు, బీహార్లో ఉన్నారు. అట్లాగే మన రాష్ట్రంలో కూడా ఇప్పుడు మీకు ఇంతకుముందు చెప్పినట్టు 90 కమ్యూనిటీస్ రకరకాల పేర్లతో ఏదైతే ఉందో అట్లా ఉన్నారు. అలాగే బీసీబీలో మీకు దూదేకుల నూర్బాష్ అని, పింజారి అని బీసీబీ రిజర్వేషన్ మొదటి నుంచి ఉంది వాళ్ళకి. వాళ్ళని మాత్రమే బీసీలో ఇచ్చారు. మిగతా అందరూ కూడా ఎవరు క్లెయిమ్ చేసుకోలేదు కాబట్టి వాళ్ళకి ఆధారాలు కూడా లేవు కాబట్టి వాళ్ళు ఓసీలో ఇన్ని రోజులు ఉన్నారు. తర్వాత ఇప్పుడు 90 కమ్యూనిటీస్ పైగా బీసీఈలో ఉన్నారు. బీసీఏలో కూడా పాచి పని చేసి, అంటే మెహతర్ అనే కమ్యూనిటీ, ఫకీర్లు, వీళ్ళు బీసీఏలో ఉన్నారు. అంటే ఇట్లా వీళ్ళందరూ ఇట్లా ఎందుకు ఉన్నారు? ఈ కమ్యూనిటీస్ ఇంత రకరకాల వృత్తులు చేసే వాళ్ళు ఆధారాలు తక్కువైనప్పటికీ, అక్కడక్కడ మిగిలి ఉన్నప్పటికీ, అయినా ఈ BCE reservation, BCB reservation, BCA reservation బట్టినప్పుడు చూసినప్పుడు ఈ కమ్యూనిటీస్ అన్నీ మన కులాల నుంచే ఇస్లాం స్వీకరించిన వాళ్ళని అర్థమవుతుంది. కాబట్టి వీళ్ళు మన ఎస్సీ ఎస్టీ బీసీ లాగే మూలవాసులు అనే విషయాన్ని మనం ఎస్టాబ్లిష్ చేయాల్సిన అవసరం, పెద్ద ఎత్తున ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది. ఈ విషయాన్ని మన ఎస్సీ ఎస్టీ బీసీలు పెద్దగా గ్రహించడం లేదు.
స్వీకరించడం లేదు పెద్దగా. అట్లాగే ముస్లింలు కూడా చాలామంది ఎస్సీ బీసీల నుంచి మేము ఇస్లాం స్వీకరించామా అనే విషయం వాళ్ళకి తెలియదు, తెలిసినా డైజెస్ట్ అవుతలేదు, తెలిసినా కూడా డైజెస్ట్ కావట్లేదు.
డైజెస్ట్ కూడా చేసుకోకపోవచ్చు.
ఎందుకంటే అరే అట్లేంటి, మనం ఏదో ఎక్కడి నుంచో దిగొచ్చిన వాళ్ళం, మనదేదో రాజవంశము లేకుంటే ప్రవక్త మతం అని చెప్పి ఒక భ్రమలో ఉన్నారు.
రాజవంశం. ఒకటి చెప్పండి, ఒక
ఆ భ్రమను తొలగించుకోవాలి వాళ్ళు. అట్లా తొలగించుకోకుండా మేము ఎక్కడి నుంచో దిగొచ్చినట్టు అని ముస్లింలు ఫీల్ అయితే ముస్లింలకే నష్టం. కాబట్టి వాళ్ళు మేము మూలవాసులం అనేది క్లెయిమ్ చేసుకుంటూ మిగతా ఎస్సీ ఎస్టీ బీసీలతో కలిసి ఉద్యమాలు నిర్మించాల్సిన అవసరం ఉందనేది మేము బలంగా చెప్తా ఉన్నాం.